ఇక్కడ నేను హ్యాండ్ అనేది నాకు ట్వెల్వ్ ఇంచెస్ కావాలన్నమాట. హ్యాండ్ లెంత్ తగ్గించమన్నారు, కాకపోతే ట్వెల్వ్ ఇంచ్ మనం ట్వెల్వ్ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనకి కింద బార్డర్ కంప్లీట్గా కావాలి. సో అలాంటప్పుడు ఇంతకుముందు వీడియోలో నేను మీకు చూపించాను కదా, షార్ట్లో పూర్తిగా హ్యాండ్స్ అనేది ఓపెన్ చేసినట్టు. అలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఈ చంక రౌండ్ మొత్తం ఎంత ఉంది హ్యాండ్ అనేది కొలుచుకోండి. నాకు ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది, కానీ దీనికి చూస్తే నాకు eight point seven five inches అంటే వన్ ఇంచ్ తగ్గుతుంది. ఆ వన్ ఇంచ్ తగ్గడానికి నేను ఏం చేస్తాను, కొంచెం క్లాత్ అనేది యాడ్ చేస్తాను. కింద బార్డర్ ఉంచేసి ఇక్కడ నేను మన హ్యాండ్ షేప్ వచ్చేలా అలా కర్వ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఆ తర్వాత ట్వెల్వ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను చూడండి, హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి కుట్లకి వెళ్ళిపోతుంది అనమాట. సో కరెక్ట్గా మనం ఇలా షేప్ ఉన్నట్టుగా కొలిచేసుకొని ఇది చూడండి, ఇక్కడ నేను కొలుచుకుంటున్నాను, నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఆ తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నీట్గా మళ్ళీ ఒక్కసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల మీకు స్టిచ్చింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి, నేను కట్ చేసి మధ్యలో చిన్న టక్ అనేది పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ పైన ఒక కుట్టు వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అది క్లాత్ అనేది మనకు కదలకుండా ఉండడం కోసమని ఇలా మీరు కూడా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత మనం సైడ్స్ అనేది ఇక్కడ వన్ ఇంచ్ అక్కడ వన్ ఇంచ్ వచ్చేలాగా, అంటే ఇంకొద్దిగా ఎక్స్ట్రానే తీసుకొని మీరు జాయింట్స్ వేసుకోండి. ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ కాదు, two inches or three inches తీసుకొని జాయింట్స్ వేసుకొని ఆ తర్వాత కట్ చేయండి. ఫస్ట్ టైం మీరు తక్కువ తక్కువ తీసుకొని కట్ చేశారనుకోండి సరిపోదు. ఆ వన్ ఇంచ్ కూడా ఎందుకంటున్నానంటే మనకి కుట్లల్లో కూడా పోతుంది. అండ్ క్లాత్ కూడా మనం క్రాస్గా జాయిన్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూస్తున్నాను చూడండి, నేను ఇక్కడ క్రాస్గా జాయింట్స్ అనేది వేస్తాను. అండ్ హ్యాండ్స్ అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, దానికి తక్కువ పడితే మనం ఎలా జాయిన్ చేసుకుంటాము ఏంటనేది. సో అవి రెండు జాయిన్ చేసుకున్న తర్వాత నేను స్టిచ్ చేసేస్తున్నాను చూడండి, వీడియో లాగ్ అయిపోతుందని కట్ చేసేసాను. సో ఈ జాయింట్స్ అనేది అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తర్వాత మీరు స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని అనేది లాగకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. రెండు వైపులా క్లాత్ కూడా నేను మొత్తం ఇప్పదీయలేదండి, బ్లౌజ్ది ఓన్లీ హ్యాండ్స్ వరకు ఓపెన్ చేశాను అనమాట. సో అంతవరకు మాత్రమే మనం కుట్టేసేసుకుంటాము. సో ఇంతకుముందు ఎలా అయితే ఉందో లోడెడ్గా, అంటే వీళ్ళు ఓవర్లాక్ చేయకుండా సైడ్గా అనేది ఫోల్డ్ చేసి కుట్టారు, మనం కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఒకటి విషయం బాగా గుర్తుంచుకోండి, బిగినర్స్ ఎప్పుడైనా సరే లైన్స్ అనేది యూజ్ చేయండి. అండ్ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మిడిల్ దగ్గర నుంచి మాత్రమే స్టిచ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ నుంచి అనేది స్టిచ్ చేయకూడదు, అంటే ఎడ్జ్ నుంచి స్టిచ్ చేస్తే కొంతమందికి కరెక్ట్గా రాదు. అదే మిడిల్ నుంచి స్టార్ట్ చేసినట్టయితే మీకు హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇది చూడండి. సో ఇలా కంప్లీట్గా మనం స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మీకు అర్థమైపోతుంది రెండు పర్ఫెక్ట్గా వచ్చాయా లేదా అన్నది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మాత్రం కంప్లీట్గా టూ లైన్స్ అనేది వేయాలి, అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. టూ లైన్స్ కంటే తక్కువ వేయకూడదు.
చూడండి, సెకండ్ లైన్ వేసేటప్పుడు మట్టుకి లాస్ట్ దగ్గర నుంచి వస్తే సరిపోతుంది, ఎడ్జ్ దగ్గర నుంచి. ఆ తర్వాత లోడెడ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే లోపలికి ఫోల్డ్ చేసి ఫస్ట్ నేను ఎడ్జెస్ అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న కొద్దిగా క్లాత్ ఉంటే కట్ చేసేసుకొని సేమ్ ఎలా అయితే లోడెడ్గా ఉందో మీకు అలానే స్టిచ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది. ఇది చూడండి, ఇప్పుడు మీకు కుట్టు అనేది అర్థమవుతుంది ఎలా వచ్చిందా ఏంటనేది. కొంచెం ఓపికగా స్టిచ్ చేస్తే ఎప్పుడైనా సరే ఆల్ట్రేషన్ స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా ఓపికతో స్టిచ్ చేయాలండి. ఆల్ట్రేషన్ స్పీడ్గా తీసుకొస్తే రాదనమాట. చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. సైడ్స్కి అనేది మనకి ఖర్చులు హెచ్చు తక్కువ లేకుండా నీట్గా అండ్ ఫస్ట్ అనేది రఫ్ చేసే స్టిచ్ చేయండి. ఇదిగోండి, నేను ఇందాక తీసుకున్న దానికి ఎలా అయితే యాడ్ చేశానో, సో వీళ్ళకి ఆల్ట్రేషన్ చేసినట్టు కూడా మనకు అనిపించదు అనమాట. ఇది చూడండి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.